సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, fifty five rupees. White beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. మిర్చి నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళు వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఉజాలా వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, thirty five K G bag one thirty rupees. నాటి కొత్తిమీర కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్.